ప్రీవియస్ వీడియోలో కౌరవుల సైన్యం మొదలుపెట్టిన ఆ గందరగోళానికి పాండవుల వైపు నుండి ఒక్కొక్క దివ్య శంఖానాదం జవాబు చెప్పడం చూశాం కదా. ఇప్పుడు పాండవుల పక్షాన ఉన్న చివరి ముఖ్య వీరులు కూడా తమ శంఖాలను మోగించి ఆ సమాధానాన్ని పూర్తి చేశారు. అది ఏమిటో ఎలానో తెలుసుకుందామా? Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పిన పద్దెనిమిదవ శ్లోకం ఇది. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. కురుక్షేత్రమంతా దుమ్ముతో నిండిపోయి ఉంది. గాలిలో యుద్ధరంగపు వేడి ఉంది. ఇప్పటికే కృష్ణుడు, అర్జునుడు, భీముడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు వారి వారి శంఖధ్వనులతో ఆకాశాన్ని కదిలించారు. కానీ ఆ ధ్వని అక్కడితో ఆగిపోలేదు. ఇంకా కొందరు వీరులున్నారు. పాంచాలరాజు ద్రుపదుడు, అతని కుమారులు ద్రౌపదేయులు, ఇంకా అర్జునుడి కుమారుడు అభిమన్యుడు. మొదట ముందుకు అడుగేస్తున్నాడు ద్రుపదుడు. అతని కళ్ళల్లో నా కుమార్తె ద్రౌపది అవమానం కోసం, ధర్మం కోసం ఈ యుద్ధం అని ఒక తపన కనిపిస్తోంది. అతను తన శంఖాన్ని ఊదినప్పుడు ఆ శబ్దం ద్రౌపది కన్నీళ్ల రూపం తీసుకొని గాలిలో మార్మోగింది. అది కేవలం శంఖధ్వని కాదు, అది ఒక తండ్రి గర్జన. తర్వాత ముందుకొస్తారు ద్రౌపదేయులు. యువ యోధులు ఆగ్రహంతో, ఉత్సాహంతో, తల్లి అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలనే దీక్షతో వారి శంఖధ్వనులను చిన్నవే అయినా వాటిలో జ్వాల ఉంది. ప్రతి శంఖధ్వని చెబుతోంది, మేము చిన్నవాళ్ళం కావచ్చు, కానీ ధర్మం వైపు ఉన్నాం. సూర్యరశ్మి వెనక నుంచి ఒక యువ యోధుడు ముందుకొస్తున్నాడు. అతనే అభిమన్యుడు. అర్జునుని కుమారుడు, కృష్ణుని మేనల్లుడు తన చేతిలో ఉన్న శంఖం ఊదిన క్షణంలో యుద్ధరంగం మొత్తం కాంతివంతమవుతుంది.
ఆ సౌండ్లో ఒక మాయ ఉంది. అది ధైర్యం, భక్తి, గౌరవం అన్నిటిని కలిపిన శబ్దం. అభిమన్యుడు శంఖం ఊదినప్పుడు దేవతల లోకమంతా ఆగిపోయినట్లు అనిపించింది. అతని శంఖధ్వని చెబుతోంది, ధర్మానికి వయసుండదు, న్యాయం కోసం నేను సిద్ధం. ఇలా పాండవుల వైపు ఉన్న ప్రతి యోధుడు తమ శంఖాన్ని ఊదాడు. ప్రతి శంఖధ్వని ఒక భిన్న స్వరమైనా అన్నీ కలిసినప్పుడు ఒకే రాగమవుతుంది. అదే ధర్మం యొక్క రాగం. ఆ రోజు కురుక్షేత్రం కేవలం యుద్ధరంగం కాదు, అది సత్యం గర్జించిన వేదిక. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన నిజ జీవితంలో మనం కూడా ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తాం కదా. భగవద్గీత మనకు నేర్పేది ఏంటంటే, విజయం సాధించడానికి కేవలం పెద్ద పెద్ద నాయకులు లైక్ అర్జునుడు, భీముడు లాంటి వాళ్ళు మాత్రమే కాదు, ద్రౌపదీ కుమారులు లాంటి యువతరం, ద్రుపదుడి లాంటి అనుభవజ్ఞులు, అభిమన్యుడి లాంటి శక్తివంతమైన యోధులు, ప్రతి ఒక్కరి సహకారం అవసరం. మన నిజ జీవితంలో మన లక్ష్యాన్ని సాధించాలనుకున్నప్పుడు మన టీం లేదా కుటుంబంలోని ప్రతి ఒక్కరి బలం ముఖ్యమని గుర్తించాలి. ఎవరూ తక్కువ కాదు. మనం వారి ప్రత్యేకమైన నైపుణ్యాన్ని, పాత్రను గౌరవించి వారిని ప్రోత్సహించాలి. అప్పుడే మన లక్ష్యం పట్ల సామూహిక నిబద్ధత ఏర్పడుతుంది. ఇంతమంది వీరుల శంఖానాదం తర్వాత యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది? ఈ భయంకరమైన ధ్వని కౌరవుల మీద, ముఖ్యంగా ధృతరాష్ట్రుడి మీద ఎలాంటి ప్రభావం చూపించింది? తెలుసుకోవాలంటే పంతొమ్మిదవ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.